sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. ఈ కాంచీపురంలోనే అష్టభుజ క్షేత్రంలో వెంచేసి ఉండే స్వామికి ఆదికేశవన్ అని పేరు. వీరికే అట్టబుయకరత్తాన్ అని కూడా అంటారు. అమ్మవారు అలర్మేల్ మంగై తాయారు. స్వామివారు గజేంద్ర పుష్కరిణి తీరంలో గగనాకృతి విమానంలో పశ్చిమాభిముఖులై నిల్చుని దర్శనం అనుగ్రహిస్తున్నాడు. గజేంద్రునికి ప్రత్యక్షమైన ఈ స్వామిని పేయాల్వార్లు, తిరుమంగయ్యాల్వార్లు కీర్తించారు. కాంచీపురంలో ఆలయాల చరిత్ర సరస్వతి చతుర్ముఖుల కథతో పెనువేసుకొని ఉంటుంది. ఒకప్పుడు సరస్వతీదేవి చతుర్ముఖునిపై అలిగి ఆయనను విడిచి వెళ్ళింది. ఆ తర్వాత బ్రహ్మగారు మనశ్శాంతికి యజ్ఞం చేయడం ప్రారంభించాడు. తాను లేకుండా యజ్ఞం ఎలా చేస్తాడో చూస్తానని సరస్వతీదేవి ఆ యజ్ఞాన్ని కానీయకుండా చేయడానికి అనేక ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నం ఫలితంగానే కంచిలో అనేక ఆలయాలు వెలిశాయి. ఈ ఆలయ కథ దగ్గరకు వస్తే సరస్వతీదేవి చతుర్ముఖ యోగాన్ని పాడు చేయడానికి శరభ మృగాన్ని ఇచ్చింది. శరభం అంటే సింహం కంటే పరాక్రమం కలది, ఏనుగు కంటే బలమైనది. యజ్ఞాదీక్షితుడైన బ్రహ్మగారు దాన్ని సంహరించవలసిందిగా శ్రీమన్నారాయణ్ణి ప్రార్థించాడు. ఆయన విధాత భయం తీరేటట్టుగా ఎనిమిది బాహువులతో ఎనిమిది ఆయుధాలను ధరించి అవతరించి శరభంతో పోరాడి దాన్ని సంహరించాడు. ఆ తర్వాత చతుర్ముఖుని ప్రార్థనపై అక్కడే అర్చామూర్తిగా సాక్షాత్కరించాడు. కొంతకాలం గడిచింది. గజేంద్రుడు ఈ క్షేత్రానికి వచ్చాడు. ఆలయానికి ముందున్న మనోహరమైన పుష్కరిణి చూచాడు. అందులో స్నానం చేసి ఆలయంలోకి ప్రవేశించి అష్టభుజ స్వామిని తనివితీరా దర్శించాడు. అక్కడ నివసిస్తూ ప్రతినిత్యం పుష్కరిణిలో స్నానం చేసి తామర పూలను గ్రహించి స్వామికి అర్చించేవాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకనాడు ముసలి గజేంద్రుని కాలు పట్టుకున్నది. దాన్ని పట్టు విడిపించుకోలేని గజేంద్రుడు జగన్మూలమా అని పిలవగానే స్వామి చక్రాయుధంతో ముసలిని సంహరించి గజేంద్రుని రక్షించాడు. ఇలా గజేంద్రుడు రక్షించబడిన ప్రదేశంలో ఉన్న ఈ పుష్కరిణికి గజేంద్ర పుష్కరిణి అనే పేరు వచ్చింది. గజేంద్రుడు జగన్మూలమా అని ప్రస్తుతిస్తే సాక్షాత్కరించిన స్వామి ఆదికేశవుడిగా ప్రసిద్ధుడైనాడు. కేశవుడంటే బ్రహ్మరుద్రులకు కారణమైన వాడు. ఈ